హలో మిత్రమా, మనుషులకి డిఫరెంట్ డిఫరెంట్ ఎమోషన్స్ వస్తూ ఉంటాయి. ఆ ఎమోషన్స్ని తెలుగులో ఉన్న ఎమోషన్స్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పొచ్చు, వాటికి చెప్పడానికి ఏ పదాలను యూజ్ చేస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. So let's start today's video. ఇక్కడ ఫస్ట్ ఎమోషన్ ఏంటంటే ఈర్ష్య. ఈర్ష్యని ఇంగ్లీష్లో ఏమంటారు? ఎన్వి. ఎన్వి. ఈర్ష్య అంటే ఎన్వి. ఎందుకురా అంత ఎన్వీగా ఫీల్ అవుతున్నావు, ఎందుకురా అంత ఈర్ష్య నీకు అని మనము తెలుగులో ఇంగ్లీష్లో మాట్లాడతాం. అలాగే సెకండ్ ఎమోషన్ ఏంటంటే పశ్చాత్తాపం. పశ్చాత్తాపం దీని ఇంగ్లీష్లో ఏమంటారంటే రిగ్రెట్. రిగ్రెట్ దీన్ని ఎప్పుడు యూజ్ చేస్తాం? ఏదైనా ఒక పని చేయకూడని పని చేసినప్పుడు, ఎవరినైనా బాధించినప్పుడు, లేకపోతే నిన్ను నువ్వు బాధ పెట్టుకున్నప్పుడు you feel regret. అలాగే ఆందోళన. ఆందోళన ఇన్ ఇంగ్లీష్ యాంగ్జైటీ. యాంగ్జైటీ. అలాగే ఫోర్త్ వన్ సంతోషం. In English happiness and delight. Happiness మనందరికీ తెలుసు, delight is the different word, but రెండు సంతోషం అనే మీనింగ్నే కన్వే చేస్తాయి. సంతోషం, హ్యాపీనెస్, డిలైట్. అలాగే ఫిఫ్త్ వన్ విషాదం. విషాదం సాడ్నెస్ మనకు తెలుసు, grief, sorrow, maybe new one. Sadness, grief, sorrow, విషాదం. అలాగే సిక్స్త్ వన్ కోపం. దాన్ని ఇంగ్లీష్లో యాంగర్ అండ్ ర్యాత్ అంటారు. ఇక్కడ డబ్ల్యూ సైలెంట్, ఆర్ని మనం పలకాలి. ర్యాత్, యాంగర్ అండ్ ర్యాత్, కోపం. అలాగే భయం. భయం ఇంగ్లీష్లో ఏమంటాం? Fear and fright. Fear అనొచ్చు, ఫ్రైట్, FRIGHT, fright. అలాగే ప్రేమ, లవ్ అనొచ్చు, అడోరేషన్ అనొచ్చు. లవ్, అడోరేషన్, ఈ రెండింటిని లవ్కి యూజ్ చేయొచ్చు. అలాగే అసూయ. అసూయ ఇంగ్లీష్లో ఏమంటాం? Jealousy and envious or enviousness. Envious or enviousness, అసూయ. అలాగే ఆశ్చర్యం. ఆశ్చర్యాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? మనందరికీ తెలుసు, సర్ప్రైజ్. సర్ప్రైజ్, సర్ప్రైజ్. అలాగే 11th one గర్వం. ఇది ఎవరికున్నా జీవితంలో ముందుకు రాలేరు. గర్వం. మనం ఎప్పుడూ గర్వంగా ఫీల్ అవ్వకూడదు. మన కాళ్ళు నేలను తాకే ఉండాలి, కానీ మన ఆలోచనలు ఆకాశాన్ని తాకాలి. సో గర్వాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? Pride and vanity. Pride అనొచ్చు, వ్యానిటీ అని కూడా అనొచ్చు, అంటే గర్వం. అలాగే సిగ్గు. సిగ్గు Blush and shyness. Blush, shyness. Shyness మనకు తెలుసు, బ్లష్ అనే పదం కొత్తగా వినొచ్చు కొంతమంది. సో బ్లష్, బ్లష్ అవ్వద్దు, షైనెస్ ఫీల్ అవ్వద్దు అంటారు కదా, సో బ్లష్. అలాగే ఆశ, ఆశని ఇంగ్లీష్లో ఏమంటారు? హోప్. అలాగే ఆస్పిరేషన్, ఆస్పిరేషన్, హోప్, ఆస్పిరేషన్ అంటే ఆశ. అలాగే కృతజ్ఞత, కృతజ్ఞత thank you అనొచ్చు. దానికి పర్ఫెక్ట్ వర్డ్ ఏంటంటే గ్రాటిట్యూడ్. కొంతమంది ఇలా అడుగుతుంటారు, అసలు నీకు కృతజ్ఞత ఉందారా అంటే, నీకు కృతజ్ఞత ఉందా అంటే do you have gratitude, నీకు కృతజ్ఞత ఉందా అని అర్థం. అలాగే నేరభావం, నేరభావం అంటే గెల్టీ ఫీలింగ్ అంటారు. గెల్టీ, నువ్వేదైనా తప్పు చేసావంటే ఆ తప్పు చేశావని నువ్వు ఫీల్ అయితే ఖచ్చితంగా నీకు ఈ గెల్టీ ఫీలింగ్ వస్తుంది. దాన్నే నేరభావం, నేనేదో తప్పు చేశాననే భావం. అలాగే సానుభూతి, మనం ఎదుటి వారికి చూపిస్తుంటాం వాళ్ళ బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు we show empathy, empathy. అలాగే కరుణ, కరుణని ఇంగ్లీష్లో ఏమంటాం? కంపాషన్, కంపాషన్. ఇది అందరికీ ఉండాల్సిన ఒక బెస్ట్ క్వాలిటీ. అలాగే ఉత్సాహం, ఉత్సాహం, ఎగ్జైట్మెంట్, ఎగ్జైట్మెంట్. అలాగే తృప్తి, తృప్తి ఇంగ్లీష్లో ఏమంటాం? సాటిస్ఫాక్షన్. అది అందరికీ తెలుసు. బట్ కంటెంట్మెంట్ అంటే తృప్తి, సంతృప్తి అని అర్థం. అలాగే ఒంటరితనం, ఒంటరితనాన్ని ఇంగ్లీష్లో ఏమంటాం? లోన్లీనెస్, లోన్లీనెస్. అలాగే అసహ్యం, అసహ్యం ఇంగ్లీష్లో ఏమంటాం? డిస్గస్ట్. దీన్ని హేట్రెడ్ అని కూడా అనొచ్చు, బట్ డిస్గస్ట్ అనేది మంచి పదం, దీన్ని యూజ్ చేయండి. అసహ్యం ఇంగ్లీష్లో ఏమంటారు? డిస్గస్ట్, డిస్గస్ట్. అలాగే విసుగు, విసుగు, విసుగుని ఇంగ్లీష్లో ఏమంటాం? ఫ్రస్ట్రేషన్. ఇరిటేషన్ అనొచ్చు, ఫ్రస్ట్రేషన్ కూడా అనొచ్చు. అలాగే ఆత్మవిశ్వాసం, విశ్వాసాన్ని కాన్ఫిడెన్స్ అంటాం, ఆత్మవిశ్వాసాన్ని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటాం. ఆత్మవిశ్వాసం ఇది ఎవరికున్నా వాళ్ళ జీవితంలో వాళ్ళు ముందుకు వస్తారు. So self confidence is very important to hold this particular quality. అలాగే ఆసక్తి, ఆసక్తి అంటే క్యూరియాసిటీ, క్యూరియాసిటీ. అలాగే క్షమాపణ, క్షమాపణ ఇంగ్లీష్లో ఏమంటాం? ఫర్గివ్నెస్, ఫర్గివ్నెస్. అలాగే ఆనందం, ఆనందం ఇంగ్లీష్లో ఏమంటాం? ఇఫోరియా అండ్ బ్లిష్. హ్యాపీనెస్ అని కూడా అనొచ్చు, బట్ ఇఫోరియా పట్టరానంత ఆనందం, బ్లిష్ ఆనందం. అలాగే నిరాశ, నిరాశ దీని ఇంగ్లీష్లో ఏమంటాం? డెస్పైర్, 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 నిరాశ. అలాగే ధైర్యం, ధైర్యం, కరేజ్, కరేజ్. అలాగే తెలుగులో జాలి, దయ అంటాం, ఇంగ్లీష్లో సింపతి, సింపతి అంటాం. అలాగే లాస్ట్ వన్ ఆశావాదం. ఇది లేకుండా we can't survive in this competitive world, in this blaming gaming world. ప్రపంచంలో మనం బతకాలంటే ఇదొక్కటే మనకు మార్గం, that is optimism, optimism, ఆశావాదం. సో మిత్రమా, these are the words that can tell your feelings. So ఈ వర్డ్స్ని యూజ్ చేసి మీరు ఇంగ్లీష్లో మీ ఫీలింగ్స్ని ఎంచక్క సూపర్గా చెప్పండి. Thank you all for watching. మీరు మన వీడియోస్ ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ వాట్సాప్కి రావాలంటే మనకి వాట్సాప్ ఛానల్ ఉంది, వాట్సాప్ గ్రూప్ ఉంది, అలాగే టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. ఆ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ సెక్షన్లో ఇచ్చాను. మీరు క్లిక్ చేస్తే డైరెక్ట్గా వాటిలోకి వస్తారు. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్గా అవి మీ ముందుంటాయి. Thank you all for watching.